సెమీ క్రిస్మస్ ఆరాధనలు ప్రేమతో ఆహ్వానిద్దాం. మరి అందరూ కూడా మరి ప్రేమ కావాలి.
తుమాటి పద్మ గారు.
సంతోషంతో చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిస్తూ మహిమపరుద్దాం. హల్లెలూయా. రాజుల నేలే రారాజు వెలసెను, రాజుల నేలే రారాజు వెలసెను, వెలసెను, రాజుల నేలే రారాజు వెలసెను, పశువుల పాకలో పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో, జయము జయము. హల్లెలూయా. అందరం కూడా చప్పట్లు కొడదాం. మన ప్రియతమ వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సెమీ క్రిస్మస్ ప్రతిష్టలో ఈ కార్యక్రమం దేవునికి మహిమకరం, ఆశీర్వాదకరముగా జరిగినట్లు ప్రియులారా, మనమందరం కూడా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తూ మహిమపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Yes, thank you, Master. I am the light of the world. Thank you, Almighty Jesus.
రెండు మాటలు పాస్టర్ గారికి చెప్పండి, మాట్లాడి.
అదేవిధంగా ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి లూథరన్ చర్చ్ పాస్టర్ గారు, బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారు, ఇతర విశ్వాసులు, వేదిక మీద నాతో పాటు పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మైనేని మురళీకృష్ణ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు చలమయ్య గారు, సీనియర్ నాయకులు సోదరులు గొరిగిపూడి ప్రసాద్ గారు, ఏబేల్ గారు, మీ అందరినీ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాలకు అన్ని విధాలుగా తోడ్పాటును అందించినటువంటి తుమాటి శ్యాంబాబు గారు, అదేవిధంగా సంఘ పెద్దలు, యూత్ వారు, స్త్రీల సమాజం అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా హృదయపూర్వక దీవెనలు అందజేస్తా ఉన్నా. ముందుగా రాబోతున్నటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ. Happy Christmas, happy Christmas, happy Christmas.
Christmas, merry Christmas, merry Christmas.
దేవాతి దేవుడైనటువంటి యేసు ప్రభు పుట్టుక క్రిస్మస్, క్రిస్మస్ క్రైస్ట్ మాస్, క్రీస్తుని ఆరాధించటం. దేవుని కుమారుడైనటువంటి యేసు ప్రభు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మన కోసం పాప పంకిలమైనటువంటి జీవితాల్ని బాగు చేయటం కోసం శిలువ మరణం పాలైనటువంటి సంగతి బైబిల్లో అందరం కూడా చదువుకుంటాం. అటువంటి యేసు ప్రభు ప్రపంచంలోనే అత్యధిక శాతం ప్రజలు ఆరాధించే దేవుడు. దేవుడు అనేదానికంటే ఒక సంస్కర్త కూడా యేసు ప్రభు. సమాజాన్ని ఆ రోజుల్లో సంస్కరించడానికి ఆయన పడ్డ పాటలు అంతా ఇంత కాదు. యేసు ప్రభు అనేది ఒక నిజం, ఒక ట్రూత్. ఆయన జననం సకల మానవాళికి ఒక దిక్సూచి. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, ఆయనతోటే కాలమానం నడుస్తూ ఉంటుంది. అంత యథార్థమైనటువంటి క్రీస్తు పుట్టుకని ప్రపంచవ్యాప్తంగా ఎంతో భక్తి ప్రపత్తులతో అత్యధిక శాతం ప్రజలు జరుపుకుంటారు. మనకి ఉన్నా లేకపోయినా పేదవాళ్ళు, మధ్యతరగతి, ధనికులు అందరూ కూడా ఎవరి స్థాయికి తగ్గట్టుగా వారి క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అటువంటి క్రీస్తు యేసు దీవెనలు ఈ స్టార్స్ ఏ విధంగా వెలుగుతూ ఉంటాయో, వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయో, ఆ విధంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో.
వలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదే రీతిగా తుమాటి పద్మ గారు, వర్రి స్రవంతి గారు,
ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ మహోత్సవ కార్యక్రమానికి అయ్యా మీ దాసులు, మా నాయకులు, నా తండ్రి నాయన, మా ప్రియులు ప్రభు నా తండ్రి వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభు నా తండ్రి ఆ నక్కా ఆనంద్ బాబు గారిని మా మధ్యకి తీసుకొచ్చారు ప్రభు. అందును బట్టి మీకు వందనాలు. ఉన్నతమైనటువంటి పదవిని అలంకరించే మీ కృపను గురించి సహాయం దాచే ప్రభా.
ఆమేన్. యేసు నీకు వందనాలు.
వేదికను అలంకరించిన నాయకులను దీవించండి, ఆశీర్వదించండి.
అవును ప్రభు, స్తోత్రం.
న్యాయమైన పరిపాలన మా రాష్ట్రానికి అందించడానికి మీ కుమారుని ప్రభా ఒక ఉన్నతమైనటువంటి అయ్యా నా తండ్రి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును ప్రభు, స్తోత్రం.
ఈ కార్యక్రమాన్ని.
మరి మన మన ప్రియతమ శాసనసభ్యులు దేవుని యొక్క కృప ఈ క్రిస్మస్ శుభాలతో మరి రాబోయేటటువంటి నూతన సంవత్సరంలో మరి గొప్ప మినిస్టర్ గా వారు దేవుని కృపలో వర్ధిల్లాలని మరి మనమందరం కూడా దేవునికి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. కింద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ క్యాండిల్స్ దయతో మీ దగ్గర ఉన్నాయి, మీకు ఇవ్వబడ్డాయి. క్యాండిల్స్ దయతో మీకు కూడా మీకు ఇవ్వబడ్డాయి. ఈ క్యాండిల్స్ ని మీరు క్యాండిల్స్ మీకు ఇవ్వబడ్డాయి. క్యాండిల్స్ అన్ని కూడా వెలిగించినట్లయితే ఈ లైట్స్ ఒకసారి ఆఫ్ చేద్దాం. రాజులనేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం ఇదిలో.
భూమిపైన పెట్టుబడి పెట్టాలి అనేది ఉత్తమ ఆలోచన. మనం నిద్రలో ఉన్న భూమి విలువ పెరుగుతూనే ఉంటుంది. సేవింగ్ అకౌంట్స్ లో డబ్బుకి వడ్డీనే వస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్ పదకొండు సంవత్సరాల తర్వాత డబల్ అవుతుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడికి గ్యారెంటీ తక్కువ. భూమిపైన పెట్టుబడికి రెట్టింపు అవకాశంతో పాటు అదే బాగా అభివృద్ధి చెందే ప్రాంతాల్లో భూమి మీద పెట్టుబడి పెడితే రాబోయే తరాల వారి భవిష్యత్తుకి మంచి.